అప్పట్లో అక్కినేని నాగేశ్వరరావు గారు నాస్తికుడు అనేవాడు. ఆ తర్వాత కాలంలో లెఫ్ట్ మూమెంట్ నుంచి చాలామంది కథా రచయితలు, దర్శకులు, కెమెరామెన్లు, ఇంకా చాలామంది సినిమా ఫీల్డ్కి వచ్చి అప్పుడప్పుడు వాళ్ళు నాస్తికులని వ్యవహరించేవారే కానీ సినిమా ఫీల్డ్లో ఉండే పరిస్థితిని బట్టి నాస్తికులుగా మెయింటైన్ చేయడం వాళ్ళ వల్ల అయ్యేది కాదు. మొన్న లేటెస్ట్గా బాబు గోగినేని రాజమౌళి మీద నాస్తికుడు అనే దాని మీద కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశాడు. ఏం చేద్దాం, నాస్తికుడు అనేవాడు చివరి వరకు ఉంటాడనే నమ్మకం లేదు. నిజం చెప్పాలంటే 1980కి అటు ఇటు ప్రాంతంలో యువతలో ఎక్కువ మంది నాస్తికులుగా ఉండేవారు. కారణం అప్పుడు లెఫ్ట్ మూమెంట్స్ అనేటివి బలంగా ఉండేవి. రాను రాను ఇప్పుడు అసలు నాస్తికుడు అనే పదానికే అర్థమే తెలియనటువంటి యువత చాలా ఎక్కువ మంది అయింది. దురదృష్టం ఏమంటే ఎంత టెక్నాలజీ పెరిగిందో అంత భక్తి కూడా పెరిగిందని దీని ద్వారా మనకు అర్థమవుతుంది. మరి దాని యొక్క లోతుపాతులు ఏంటో ఎవరైనా పరిశోధిస్తే బాగుండు. ఎందుకంటే ఆ రోజుల్లో అంత నాస్తికులు, అంత లెఫ్ట్ ఓరియంటెడ్ లాంగ్వేజ్ ఉన్నటువంటి వాళ్ళు రాను రాను టెక్నాలజీ పెరిగే కొద్దికి మతానికో కులానికో ఆ ఆస్తిక భావానికో ఇంత బానిసలయ్యే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? చూడాలి.